రేపు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. బడ్జెట్ అనేది ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించిన సమావేశాలు. అవి రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించాలా, రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి పనులు నిర్వహించాలా, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలా, రాష్ట్రంలో పరిశ్రమలు లేదా ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా గాడిలో పెట్టాలా, దానికి సంబంధించిన అసెంబ్లీ సమావేశాలు చాలా కీలకమైనవి. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ఈ 11 మంది వైసీపీ MLAలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చర్చలో పాల్గొనాలి. బడ్జెట్లో ఏదైనా లోపాలుంటే వాటిని ఎత్తి చూపాలి. లేదా ప్రజలకు మేలు చేయడంలో బడ్జెట్ విఫలమైందని మీకు అనిపిస్తే ఏ విధంగా బడ్జెట్ విఫలమైందో అది చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు తెలియాలి. మీరు 11 మంది MLAలు, మీకు బాధ్యత ఉంది. ప్రజలు మిమ్మల్ని ఎన్నిక చేసి పంపించారు. మీకు గురుతర బాధ్యత. ప్రజాస్వామ్యంలో చట్టసభలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ కానివ్వండి, పార్లమెంట్ కానివ్వండి, ఇవి ప్రధాన పాత్ర వహిస్తాయి. చట్టసభలే ప్రజాస్వామ్యానికి మూలస్తంభం. అటువంటి చట్టసభలకు ఎన్నికైన మీరు MLAలు ఇప్పటి వరకు అసెంబ్లీకి వెళ్లకుండా అనైతికంగా చట్ట వ్యతిరేకంగా 11 మంది MLAలలో కొంతమంది జీతాలు డ్రా చేస్తున్నారు, టీఏడిఏలు తీసుకుంటున్నారు అనేది రికార్డెడ్గా ఉంది. ఇది సిగ్గుచేటనే విషయం. అది మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడమే కాదు, మీ నియోజకవర్గ ప్రజలను మీరు మోసం చేస్తున్నారు.